ఇండస్ట్రీకి ఎంట్రీ సుఖవాసి హరిబాబు గారి ద్వారా, వనమాలు నేర్చుకున్నది కాట్రగడ్డ రవితేజ గారి దగ్గర అయ్యింది.
హుహు.
సుఖవాసి హరిబాబు గారు ఇప్పుడు ఫీల్డ్లో లేరు. ఆయన ఫామ్ కల్చర్లో ఓ రేంజ్లో ఉన్నారు.
ఓహ్!
ఒక టెన్ ఏకర్స్ మన రంగారెడ్డి జిల్లాలో ఎక్కడ ఒక టెన్ ఏకర్స్ ల్యాండ్ తీసుకొని ఫార్మింగ్లో ఉండిపోయారు.
హ్మ్. ఓహో!
మహేష్ బాబు గారి ఇంటి ఎదురుగా బిల్డింగే ఆయనది.
ఓహ్!
ఆయన నా కోసమే ఇండస్ట్రీకి వచ్చారంటే ఎందుకంటే అది చేసి వెళ్ళిపోయారు.
అంటే మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ ఎవరో ఒకళ్ళు మార్గం చూపించాలి.
అదే అలా.
అంతే.
ఆ తర్వాత రాఘవేంద్రరావు గారు టీవీ మీడియాకు వస్తున్నారు, ఇలా ఆఫీస్ పెడుతున్నారు, ఆయన కావాలి, ఇలా టీవీ టీం కావాలి అని మన చంద్రశేఖర్ ఆజాద్ గారు రైటరు, ఆయన nineteen ninety eight ninety nine ఆ టైంలో, నైంటీ నైన్లో నైంటీ నైన్లో ఆయన నైంటీ నైన్ టూ థౌజండ్ ఈ టైంలో కరెక్ట్గా.
హుహు. ఇవన్నీ ఏ సంవత్సరం ఉంటాయి sir? Ninety నైన్‌లో ఆహా! నైంటీ నైన్‌లో. హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ చంద్రశేఖర్ ఆజాద్ గారు అనిల్ కిషోర్ గారికి పరిచయం చేశారు.
హుహు.
అనిల్ కిషోర్ గారికి పరిచయం చేసిన తర్వాత ఆయన అక్కడ పరిచయం చేశారు. కానీ అప్పుడే నేను, మా వెంకటేశ్వరరావు, పద్మజ గారు అప్పుడే మేము కొత్తగా జాయిన్ అవుతున్నాం అక్కడ అందరం.
హ్మ్.
అప్పుడు మహర్షి గారు, ఆర్టిస్ట్ మహర్షి గారు రాఘవేంద్రరావు గారికి నా గురించి బాగా చెప్పారు.
ఓకే.
అలా ఆయన దగ్గర జాయిన్ అయిన తర్వాత ఆయనకు పరిచయం అయ్యాను. ఆయన ఎప్పుడు వస్తావంటే, నేను రేపటి నుంచి వస్తాను సార్, కానీ డైలీ త్రీ ఓ క్లాక్ వస్తాను అని చెప్పి.
<chuckles>
డైలీ త్రీ ఏంటి అంటే, అంటే వన్ మంత్ వరకు తప్పదు సార్, వన్ మంత్ తర్వాత మీరు ఎప్పుడు రమ్మన్నప్పుడు వస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటాను.
హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు నేను ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా, అది షూటింగ్ అంతా అయిపోయింది, టెలికాస్ట్ ఉంది, నేనే ఎడిటింగ్ చేసుకొని, నేనే క్యాప్చరింగ్ చేసుకుని, నేనే అప్పుడు యాడ్స్ మనమే వేసుకునేవాళ్ళం, ఛానల్ వేసే కాదు, క్యాప్చరింగ్ చేసుకొని బొంబాయి టీంతో నేనే మాట్లాడుకొని దూరదర్శన్కి వెళ్ళి ప్రివ్యూ ఓకే చేసుకొని టెలికాస్ట్ అయినాక టూ థర్టీకి టెలికాస్ట్, అక్కడి నుంచి బయలుదేరితే రీక్ మీ దగ్గర ఉంటా అని చెప్పాను.
హుహు. అవును. హ్మ్.
నేను వదిలేసి వస్తే ప్రొడ్యూసర్ ఇబ్బంది అయిపోద్ది సార్, ఎవరు లేరు అని చెప్తే ఆ వర్డ్ నచ్చింది ఆయనకు, సరే పెట్టేసుకోండి అని చెప్పి అట్లా ఆయన దగ్గరికి వచ్చాను.
హ్మ్. అంటే మీ జెన్యూనిటీ నచ్చింది ఆయనకి. మీరు క్లియర్‌గా ని నిజాయితీగా ఒప్పుకొని చెప్పారు. హ్మ్.
అలా ఆయన దగ్గరికి వచ్చాను.
అక్కడ వదిలేసి వచ్చేస్తారు చాలా మంది ఆయన పిలవగానే యాక్చువల్‌గా.
ఆటోమేటిక్ వచ్చి వచ్చేస్తారు.
హ్మ్. వచ్చేస్తారు.
నాకు నాకు అలా ఎందుకంటే నేను ఎంటర్ అయిన తర్వాత నాకు ఒక గెస్ట్ హౌస్, టవర్ హౌస్ అని పెద్దగా ఉండేది బిల్డింగ్.
హ్మ్.
దాదాపు మేము సీరియల్ అంతా అక్కడే చేసాం. అంత పెద్ద బిల్డింగ్లో నాకంటూ ఒక రూమ్ ఇచ్చి నన్ను చూసుకుని, నాకు సాయిలీలా హోటల్ అని ఎస్ఆర్ నగర్ హోటల్ ఉంటుంది, ఆ హోటల్లో ఎప్పుడైనా ఏమైనా తిని రావచ్చు, సైన్ చేసి వస్తే చాలు.
హ్మ్.
నాకు ఒక బజాజ్ సూపర్ వెహికల్ ఉండేది కదా, అది నాకు ఇచ్చారు.
హ్మ్.
సో నాకు ఇంత కంఫర్ట్ ఇచ్చారు. నేను ఆయన అలా వదిలేసి అందరూ వెళ్ళిపోయినా నేను వెళ్ళిపోతే కరెక్ట్ కదా, అట్లా చేసి అదే మా పెద్ద ఆయనకు నచ్చింది, మా పెద్ద ఆయనకు నచ్చింది.
తప్పు. నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ అన్యాయం చేయొద్దు.